ఇండస్ట్రీలో ఒకరు అనుకున్న పాత్రలు మరొకరికి దక్కడం కొత్తేమీ కాదు. Manchu Vishnu హీరోగా తెరకెక్కుతున్న కన్నప్ప సినిమా హీరోయిన్ కోసం ఎంతోమందిని ఆడిషన్ చేశారు. అందులో తమిళనాడులో పుట్టి కోలీవుడ్లో పలు సినిమాల్లో నటించిన ప్రీతి ముకుందన్ కూడా కన్నప్ప కోసం ఆడిషన్ ఇచ్చింది. కానీ ప్రీతికి ఆ ఛాన్స్ రాలేదు. కన్నప్పలో Manchu Vishnu సరసన నటించే ఛాన్స్ నుపూర్ సానన్కు ఇచ్చారు. అయితే అనుకోకుండా నుపూర్ ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకోవడంతో ఆ ఛాన్స్ అనుకోకుండా తిరిగి ప్రీతికే దక్కింది. దీంతో కన్నప్ప సినిమాలోని హీరోయిన్ పాత్ర తనకే రాసిపెట్టుందని ఎంతో సంతోషించింది ప్రీతి. రీసెంట్గా ప్రీతి Prabhas తో కలిసి వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ను షేర్ చేసుకుంది. Prabhas తో కలిసి నటిస్తానని తానెప్పుడూ అనుకోలేదని, అతనితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం తన లైఫ్లోనే మర్చిపోలేనని, అసలు జీవితంలో ఒక్కసారైనా Prabhas ను కలుస్తానని తాను అనుకోలేదని, అలాంటిది తనకు Prabhas తో నటించే ఛాన్స్ రావడంతో అమ్మడు ఆకాశంలో తేలిపోతుంది. తన కెరీర్లో అన్నింటికంటే హై ఇచ్చే మూమెంట్ Prabhas తో కలిసి నటించడమే అని ప్రీతి తెలిపింది. ఈ సినిమా కోసం తాను గుర్రపు స్వారీతో పాటు కత్తి యుద్ధంలో కూడా ట్రైనింగ్ తీసుకున్నానని చెప్పిన ప్రీతి ఇన్స్టాలో బాగా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన ఫోటోలను షేర్ చేస్తూ ఫాలోవర్లకు టచ్లో ఉంటుంది. ప్రీతి ఆల్రెడీ తెలుగులో శ్రీవిష్ణు హీరోగా వచ్చిన ఓన్ భీమ్ బుష్ సినిమాలో హీరోయిన్గా నటించింది. కానీ ఆ సినిమా సరిగా ఆడకపోవడంతో ప్రీతికి వెంటనే తెలుగులో మరో ప్రాజెక్టు రాలేదు. ఇక కన్నప్ప విషయానికొస్తే Manchu Vishnu డ్రీమ్ ప్రాజెక్టుగా రూపొందుతున్న ఈ సినిమాపై అతను చాలానే ఆశలు పెట్టుకున్నాడు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీని మంచు మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ మూవీలో Prabhas, Akshay Kumar, Mohan Lal, Kajal Aggarwal లాంటి స్టార్లు నటించగా కన్నప్ప ఏప్రిల్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది.